చూడండి మా చిన్న కుందేలు పిల్ల, ర్యాబిట్ బేబీ, చక్కగా అలాగా చూడండి, అదే అదే, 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 ఎలా ఆడుకుంటుందో చూడండి, చక్కగా ఆడుకుంటుంది. <laughs> అరే రే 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 చోటు, hello hello, how are you? అరే రే రే రే, చూడండి చిన్న చిన్నది బుజ్జి. ఉడతా ఉడతా హూ, ఎక్కడికి వెళ్తా హూ, ఉడతా ఉడతా హూ. చూడండి ఉడత పిల్లలాగా ఉంది ఇది. <laughs> ఆవ్ ఆవ్ అరే రే రే అరే రే రే. మా కుందేళ్ళ ఫామ్లో ఒక చిన్న ఈ మొన్న వర్షాలకు ఒక కుందేలు పెట్టింది పిల్ల, 2 పిల్లలు పెట్టింది. ఏమో చాలా వీక్గా ఉండి చనిపోతాయి అనుకున్నా కానీ ఎలాగలాగ మెడిసిన్స్ చేసి బతికించా, కోలుకున్నాయి. ఇది చూడండి, ఇవాళ కొద్ది బయటకు వదిలాం గాలికి, చక్కగా ఆడుకుంటున్నాయి, తిరుగుతున్నాయి. ఇప్పుడు తల్లిపాలు పట్టించలేదు, ఇంకా పట్టించాలి. ఒక గంట ముందు ఫ్రీగా తిరిగాక పట్టిస్తాము, ఎందుకంటే వాటికి ఆకలి అనేది పుట్టాలి కదా, అందుకనే కొద్దిగా తిరిగాక పెడితే మంచిగా తాగుతాయి తల్లిపాలు. చూసారు, ఇది కొంచెం ముద్దుగా చిన్న పిల్ల. పుట్టినరోజు కాదు, ఎన్ని రోజులు అనుకుంటున్నా చూడండి. అది చూడండి, అది కొంచెం చూడండి, అది
దసరా రోజు కాదు, 10 డేస్.
దాని బాడీని ఎలా స్ట్రెచబుల్గా ఉన్న బాడీని అది ఎలాగా ఇది ఒళ్ళు ఇరవడం అంటారు చూసారా, ఒళ్ళు విరవడం. అది చాలామంది మనుషులకు కూడా ఈ మధ్య ఈ ఒళ్ళు విరవడం కూడా తెలియట్లేదు.
దసరా రోజు.
మనం రాత్రి పడుకున్నప్పుడు మన నరాలన్నీ కూడా బిగుసుకుపోయి ఉంటాయి. అది ఫ్రీ చేసుకోవాలంటే పొద్దున్న మనుషులు కూడా ఒళ్ళు ఇరవాలా చక్కగా. చూడండి ఇందాక ఎలా ఒళ్ళు ఇరిసిందో అది, అలాగనే ప్రతి మనిషి ఒళ్ళు ఇరవాలా. దానివల్ల ఏంటంటే ఆరోగ్య ప్రయోజనం అంతా బాడీ ఫ్రీ అయిపోద్ది, మన బద్ధకం ఉన్న పోద్ది. అది ప్రతి జంతువు చేస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. కోడి కూడా ఒళ్ళు విరుస్తుంది, పిచ్చుక పిట్ట చీమ కూడా ఒళ్ళు విరుస్తుంది. కాకపోతే అది మనకు కనబడదు చిన్నది కనుక. కానీ అన్ని జీవులు సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా ఒళ్ళు ఇరుస్తుంది. నిద్రపోయి లేచిందంటే ముడుచుకొని కూర్చున్న కొద్దిసేపటికి అది ఒళ్ళు ఇరిసింది. చూశారు కదా ఇందాక. ప్రతి మనిషి కూడా అలానే ఒళ్ళు విరవాలి. పొద్దున్నే లెగ్గానే ఒక్కసారి బిగపట్టి గట్టిగా నరాలని బిగపట్టి ఒళ్ళు ఇరిసి ఒక్కసారి వదలాలి. అప్పుడు మీకు ఎంత హాయిగా ఉంటుందంటే, చాలామందికి ఈ యొక్క బిజీ సమాజంలో పడిపోయి ఒళ్ళు ఇరవడం కూడా మర్చిపోయారు. అలా ఒళ్ళు ఇరవకపోతే అది ఒక వాతంలాగా ఒంట్లో ఉండి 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 ఒక రకమైనటువంటి బద్ధకం, లేజినెస్ పెరిగిపోతూ ఉంటుంది. నరాలు కూడా వాతానికి గురైపోయినట్టు. మనం ఎందుకంటే ఒళ్ళు ఇరవడంలో అర్థం, నైట్ మనం ఒకే యాంగిల్లో ఎక్కువసేపు పడుకుంటాం కనుక అటు ఇటు మనం తప్పుగా దొర్లుతాం. తద్వారా మన బాడీ ఏమైందంటే మొత్తం పట్టేస్తుంది, నరాలన్నీ కూడా పట్టేస్తాయి. ఒక్కసారి పొద్దున్న లేవగానే ఒక్కసారి ఒళ్ళు విరవాల ప్రతి మనిషి.
చూశారుగా ఇప్పుడు చిన్న జీవి, దానికి ఏం నాలెడ్జ్ ఉంది? తల్లి నేర్పిందా, మనం నేర్పామా? అంతే, అది ప్రకృతి సహజం ఒళ్ళు ఎరవడం అనేది. ఆ ప్రకృతి సహజమైన పనులు కూడా మనుషులు ఆలోచనల్లో పడి ఒళ్ళు ఎరవడం కూడా మర్చిపోయి ఒళ్ళు ఎరవట్ల. ఏమవుతుందండి ఒళ్ళు ఎరవకపోతే? ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఒకసారి ఒళ్ళు విరిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి. రెండు అన్నదమ్ములు చక్కగా వచ్చి కూర్చున్నారు. అవి ఇలా చక్కగా ఒళ్ళు విరిసింది, రెండు ఇందాక విరిసింది చూడండి ఒకసారి వీడియోలో మళ్ళీ ఒకసారి చూసుకోండి మీరు రిపీట్ చేసుకొని. ప్రతి జీవి ఒళ్ళు, మనుషులు కూడా ఒళ్ళు ఇరవాలి. ఒళ్ళు ఇరవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బాడీ ఫ్రీ అయిపోద్ది, బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిద్ది, ఆకలేస్తుంది, మీ మజిల్స్ అన్నీ కూడా చాలా ఫ్రీ అయిపోతే రిలాక్స్ అయిపోతారు. అది ఒక సృష్టిలో ఏ జ్ఞానం లేని ప్రతి జీవి చేస్తుంది. కానీ అన్ని జ్ఞానాలు ఉన్న మనిషి ఆలోచన పరంపరలో పడిపోయి ఒళ్ళు ఇరవడం అంటే కూడా చాలామందికి తెలియదు, అది సైన్స్ అది. కనుక ఇప్పుడు నుంచైనా చేయనోళ్ళు చేయండి దయచేసి. పొద్దున్నే లేవగానే బాగా ఒళ్ళు ఇరవండి, మంచిగా ఫ్లెక్సిబుల్ అయిపోయి బాడీ నీట్గా తయారైద్ది, మీకు ఫ్రీ అయిపోద్ది, రిలాక్స్ అయిపోతారు, పెయిన్స్ అన్నీ కూడా పోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమైద్ది, చెప్పడం కాదు. ఒకసారి ట్రై చేయండి. అందుకని ప్రతి మనిషి కూడా ఒళ్ళు ఇరవడం నేర్చుకోండి. అవి సహజంగా వచ్చే అలవాటే, కానీ మనుషులు వాటిని మర్చిపోతున్నారు. ప్రకృతి ప్రసాదించినటువంటి సహజమైన అలవాటు అది ఒళ్ళు విరవడం అనేది. కానీ మనుషులు ఏం చేస్తున్నారు తెలియదు, తెలియడం కాదు, అది ఆటోమేటిక్గా బాడీ పట్టినప్పుడు ఎదవాలి అన్నటువంటి ఒక సహజమైనటువంటి భావన కలిగి అది ఒళ్ళు ఎరుపుతారు. ఇప్పుడు చూడండి, ఆ కుందేలు పిల్లకి తల్లి నేర్పిందా, నేను నేర్పానా, ఎవరు నేర్పారు? ప్రకృతి సహజమైనటువంటి అలవాటు అది. ఎంత కుందేలు పిల్ల ఇల్లు ఒళ్ళు ఇరిసింది చూసారు, ఇలాగంది ఒకసారి పట్టేసి నరాలు ఫ్రీగా అయిపోయి చూడండి, అన్నదమ్ములు రెండు పిల్లలు పెట్టింది. అవి చాలా వీక్గా ఉన్నాయి. వర్షాలకి చికాగుల్లో పెట్టినప్పుడు నేను చాలా జాగ్రత్తగా వాటిని విడుదల చేసా మెల్లగా. ఈ రోగం వచ్చినా కూడా దానికి కొన్ని డ్రాప్స్ చేసి వాటిని అలాగ బతికించా. చూడండి చక్కగా ఉన్నాయి అన్నదమ్ములు రెండు. ఇందాక తిరుగుతుంటే మళ్ళీ అన్న తమ్ముడు వచ్చేసి మళ్ళీ కలిశాడు చిన్నోడు. చూడండి, అది అంటే ఈ ప్రకృతి ప్రతీది కూడా మనకి సహజంగానే లక్షణాలని కొన్ని అలవాట్లను పెట్టిద్ది, దాన్ని మనం విస్మరించవద్దు. అది చాలా ప్రమాదం. ప్రతిరోజు ప్రతి మనిషి కూడా ఒళ్ళు ఇరవాలి. పడుకొని అన్ని గంటలు పడుకుంటాం కనుక ఒళ్ళు పట్టేస్తాయి నరాలు అన్నీ కూడా. ఒకసారి మీరు రిలాక్స్ అయ్యి ఒళ్ళు ఇరిస్తే మీకు రిలాక్స్ అయిపోతాయి మళ్ళీ. అలా ఇరవకుండా మీరు రోజు అలాగనే ఉంచుతుంటే కొన్ని రోజులకే అవి ఒక రకమైన రోగంలాగా వాతంలాగా పట్టేస్తుంది. మీకు అర్థం కాదు, ఏంటేంటో అని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. మెడిసిన్స్లకి పోయేవి కావు. ప్రకృతి సహజమైన అలవాట్లను మర్చిపోవద్దు దయచేసి.
ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతిని మనం అనుసరించాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఏ జ్ఞానం లేని జీవికే తెలిసింది. మనిషి అదే అంటారు, మనిషి విర్రవీగుతాడు, నేనే తెలియగలని, నేనే జ్ఞానవంతుడని. కొన్ని చేయవలసినటువంటి సహజమైనటువంటి పనులు కూడా మనిషి చేయడు, దానివల్లే ఆ రోగాల పాలవుతాడు. అది మనిషి తెలివి అంటే అది. చూస్తున్నారుగా, ఈ తెలివి లేని జంతువులకు సైతం అది చెయ్యాలి అన్న ఆలోచనలో అది ఒళ్ళు ఇరుస్తుంది. కానీ మనకి ఆలోచనే లేదు. మనకి మన ఆలోచనలన్నీ కూడా వేరే రకాలుగా ఉంటాయి. మనమంతా కూడా బతికి మంచి ఆరోగ్యంగా ఉండే లక్షణాలు మన దగ్గర ఉండవు. అన్నీ పోగొట్టుకునే లక్షణాలు, పోయాకాలం లక్షణాలే ఉంటాయి మనిషికి. ఆశ ఎక్కువ, ఆందోళన, ఏదో తపన, ఏదో చేసేద్దామని ఏం చేయలేవు. ప్రకృతిని అనుసరించు, ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. ఇంతకంటే మంచి సూత్రం లేదు. కనుక మనం కూడా ఈ జీవుల్ని అనుసరిస్తే చాలు, మనం హ్యాపీగా బతికేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, దయచేసి అందరూ ఒళ్ళు ఇరవండి. పొద్దున్నే ప్రతి ఒక్కళ్ళు, శీతాకాలం ఇంకా ప్రాబ్లం ఉంటుంది, చలికి రాత్రులు ఒళ్ళు పట్టేస్తే పొద్దున్నే బాగా ఒక్కసారి ఒళ్ళుని పట్టి వదలండి. ఒళ్ళు ఇరవడం అంటే ఏంటి చూశారు, ఇందాక కుందేలు పిల్ల నేర్పుతుంది, ఇందాక ఎలా ఇరిసింది అలాగా కోడి ఇరుస్తుంది, పిల్లి ఇరుస్తుంది. ప్రతి జీవి సృష్టిలో మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి జీవి ఒళ్ళు ఇరుస్తుంది. కనుక మనం కూడా ఒళ్ళు ఇరవడం వల్ల ఆరోగ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఒళ్ళు ఇరుచుకోండి. మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే తప్పదు. మనం మన మైకాల్లో విషవలయాల్లో పడిపోయి అన్నీ మర్చిపోయి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నాం. కనుక దయచేసి ఒళ్ళు విరవడం అనేది చాలా మంచి విషయం, అది అవసరం మనకి. గుర్తు తెచ్చుకొని ఒళ్ళు ఇరవసుకోండి. మన కర్మ, మనం గుర్తు తెచ్చుకొని ఒళ్ళు ఇరవాలి. ఎందుకంటే సహజంగా ఇరవాలే కానీ మనకు లేదు అలవాటు. కనుక దయచేసి ఒళ్ళు ఇరవండి మంచిగా. శీతాకాలం ఇంకా బాడీ పట్టేస్తే చలికి ఒకసారి రోజు పొద్దున్నే లెగ్గానే ఒళ్ళు ఇరిచి లైట్గా ఎక్సర్సైజ్ చేసుకుంటే ఫ్రీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ రెండు చక్కగా అన్నాదమ్ములు, బ్రదర్స్, బ్రో. ఇక్కడ ఒకడు బ్రో అంటాడు, అన్న బ్రో ఎక్కడున్నావు అంటాడు. దగ్గర రెండు వచ్చేసి మళ్ళీ కలిసిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలో ఆరోగ్యం గురించి ప్రతి వీడియోలో కూడా ఒక చిన్న పాయింట్ చెప్తూనే ఉంటా, దయచేసి దాన్ని అనుసరించండి చాలు. ఓకే ఓకే ఫ్రెండ్స్, జై హింద్.